బిగ్ బాస్ అగ్ని పరీక్ష అని చెప్పి ఒక ప్రోమో వచ్చింది కదా, సో కామనర్ ఒక మాస్క్ వేసుకుని ఒక అబ్బాయి చాలా ఓవర్ చేస్తున్నాడు. ఆ ఓవర్ యాటిట్యూడ్ ఉండాలంటారా, కావాలని బిగ్ బాస్ ఇట్లా గేమ్ ఆడుతున్నారా?
దాన్ని చూస్తే బిగ్ బాస్ కు ఒక మొగుడు వచ్చింది అనిపిస్తుంది. కాకపోతే ఆ మొగుడిని వాళ్ళే క్రియేట్ చేసినట్లు ఉన్నారు నాకు తెలిసి. ఇది నిజం. ఎందుకంటే పబ్లిసిటీ ఉండాలి అని చెప్పేసి ఏదో కామన్ మ్యాన్లని పిలుస్తారు కదా అని చెప్పి ముప్పై వేల ఫాలోవర్స్ పెయింటింగ్ స్టార్ అంజీ అని చెప్పేసి నేను ట్రై చేద్దామని అనుకుంటే కూలిపీట వాళ్ళు అందరు ఉన్నారు.
నీ ఫోన్ వస్తుంది, నీ ఫోన్ కొద్ది పైకి లేపా.
అటువంటి వాళ్ళని తీసుకుంటానే అని నేను అనుకుంటే వాడు కూలిపీట తెలుసా ఊ అంటే ఆడ ఈడ వాడు బ్యానర్లు డైరెక్ట్ ఆడ ఇది అన్నపూర్ణ స్టూడియో కాడ కూడా మేము కూలి పని చేసుకుంటాం రా నాయన అని చెప్పేసి బిగ్ బాస్ కు తెలవాలని చెప్పేసి ఆడ నిరాహార దీక్ష కూకుంటే వాడు అసలు కనబడలేదా?
నీ కేబుల్ వస్తుంది.
అసలు ఏమిటిది బిగ్ బాస్ అంటేనే అంత చోరీ. ఏమిటిది అంటే ఉన్నోళ్ళనే తీసుకున్నాడా, లేనోళ్ళ పేరు ఎందుకు చెప్పుడా చేతగాంది. సార్ నాగార్జున సార్ ఒక్కటి చెప్తున్నా, మీకు పబ్లిసిటీ కావాలంటే చెప్పండి, మేము ఫ్రీగా చేస్తాం. కానీ ఇట్లా ఏదో లేనోళ్ళని తీసుకుంటాం అని చెప్పేసి అంతా ఉన్నోళ్ళని తీసుకున్నాడు ఏంది సార్? ఒక కామన్ మ్యాన్ అంటే ఎవరు? ఒక్క రూపాయి కూడా అకౌంట్లో లేని వ్యక్తి. ఇంకోటి ఈ ఒక కామన్ మ్యాన్ కి ఒక పదివేల ఫాలోవర్స్ కూడా లేని వ్యక్తి ఒక కామన్ మ్యాన్. అర్థమైందా? అరే కామన్ మ్యాన్ అంటే ఇప్పుడే చెప్తున్నా ఎన్నో పిల్లలను చదివిపియనికే ఒక్క రూపాయి లేకుంటే వేరేళ్ళతోటి పోయి వడ్డీకి పైసలు తెచ్చి స్కూల్ ఫీజులు కడతా చూడు, అట్లాంటి వ్యక్తి కామన్ మ్యాన్ సార్. ఇప్పటికైనా మారండి సార్. ఎన్ని రోజులు సార్ ఇదంతా ఉన్నోళ్ళని తీసుకున్నాడా? ఇప్పటికైనా మారి ఊర్లో పల్లె గుంపలల్లో చాలా మంది ఇట్లా ఉండరు. అరే ఈ మేస్త్రీలు వాళ్ళు ఇల్లు పెయింటర్లు అందరు చాలా మంది ఉండరు. అరే కార్పెంటర్లు ప్లంబర్లు వాళ్ళంతా కామన్ మ్యాన్లు కాదా?
ఆయన ఆయన ప్రమోషన్ మళ్ళా. ఆయన పెయింటర్ రెండు సార్లు ఇచ్చిండు ప్రమోషన్.
పుట్టకూటి కోసం హైదరాబాద్లు బొంబాయిలు దుబాయ్లు అవి పోతారు. అటువంటి వాళ్ళు కామన్ మ్యాన్లు. ఒక్కటి చెప్తున్నా, ఈసారి కనుక అగ్ని పరీక్ష మళ్ళా పెడితే అందుట్లో కామన్ మ్యాన్లు ఇట్లా రాకపోతే చెప్తా ఈ బిగ్ బాస్ కథ.
ఇప్పుడు ఆ మాస్క్ మ్యాన్ నవదీప్ని వాళ్ళందరినీ తిడుతున్న బిందు మాధవిని ఇట్లా క్వశ్చన్ చేస్తున్నాడు కదా, అలా క్వశ్చన్ చేయడం కరెక్ట్ అనుకోవచ్చా?
క్వశ్చన్ చేయడం అంటే ప్రతి దాంట్లో ఒక జాబ్ పోయినాం అనుకో, ఆడ క్వశ్చన్ చేయరా? చేస్తారు కదా. ఇంటర్వ్యూ అనేది కామన్, ఇంట్రడ్యూస్ చేసుకోలే కానీ అది ఓవర్ ఇంట్రడ్యూస్ అనేది వాళ్ళే చేపించిండ్రు అంతే.
అంతే.
ఏంటంటే ఉండాలి ప్రతి ఒక్కరికి అవగాహన, చూడాలనే తపన రావాలని. మేము సస్తే చూడం కామన్ మ్యాన్లు ఇట్లా, లేకపోతే అసలు బిగ్ బాసే చూడం, ఉన్నది చెప్తున్నాము. లేకపోతే మాకు చేత కాకుండా మేము మేము వస్తామని చెప్పి బురద నాకుతోటి మేము కూడా
ఈసారి బిగ్ బాస్ వాయిస్ కూడా చేంజ్ చేశారంట కదా, అది ఎలా అనిపిస్తుంది మీకు? బిగ్ బాస్ వాయిస్ కూడా చేంజ్ చేశారంట కదా, అది ఓకేనా?
వాయిస్ బిగ్ బాస్ వాయిస్ కాదన్నా, చేంజ్ చేసి చేంజ్ చేయాల్సింది పబ్లిక్ ని. ఇది ఇప్పుడు ఏం లేనోళ్ళని పేదోళ్ళని తీసుకొని పెట్టమను, అది చేంజ్ చేయమని చెప్పు. ఎవరినో తెచ్చి ఆడబెట్టి ఎదురు మాట్లాడి అది ఇది కథలు చేస్తే ఇవన్నీ మనకు నడవాయిరా. ఏదో లేనోళ్ళని తినవమ్మను, ఇలా కుర్చీ తాత ఉన్నాడు తినవమ్మను, ఆయన కామన్ మ్యాన్ ఏమున్నది అతనికి, ఆస్తులు ఉన్నాయి అంతస్తులు ఉన్నాయి, అలాంటి వ్యక్తిని తినవా పెట్టమని ఏమైంది?
ఆ, చెత్త అంతా పరమ చెత్త అంతే.
అంతే. ఈసారి ఎలా ఉండబోతుంది బిగ్ బాస్ నైన్? హిట్ అవుతుందా, ఫ్లాప్ అవుతుందా?
కామన్ మ్యాన్లకి ఇట్లా కనబడకపోతే ముందే చెప్తున్నా, బిగ్ బాస్ అనేది నేను చూడా అంతే, అవసరమే లేదు.
కామన్ మ్యాన్ అంటే ఎవరు అసలు?
చెప్పలేదా ఇందాక?
ఎవరు?
పిల్లలను చదివిస్తుంటే స్కూల్ ఫీజులు లేక మందితోటి అప్పులు చేసేటోళ్ళు, ఇంకోటి చేన్లకు డబ్బులు లేక అప్పులు తెచ్చి పొలాలకు పెడతారు చూడు వాళ్ళు, పొలాలకు మందు కొట్టడానికి డబ్బులు లేక పెద్ద పెద్దోళ్ళతోటి అప్పులు తీసుకొని పోతారు చూడు వాళ్ళు, కూలి పనులు చేస్తారు చూడు అడ్డ మీద వాళ్ళు, ఇక ప్లే పెయింటింగ్ పనులు జూలతారులు ఎక్కి ఊకుంటారు చూడు వాళ్ళు, అర్థమైందా? మేస్త్రి పనులు చేస్తారు చూడు, బయట సైడ్ ఉండి ఇట్లా పది అంతస్తుల మీద ఉంటారు చూడు వాళ్ళు.
బిగ్ బాస్ ఛాన్స్ కావాలని చెప్పి అడుగుతున్నారు. ఏ టాలెంట్ లేకుండా కామన్ మ్యాన్ ఎందుకు సెలెక్ట్ చేయాలి?
మరి టాలెంట్, మరి అటువంటిప్పుడు టాలెంట్ తీసుకుంటామని చెప్పాలి, ఎందుకు కామన్ మ్యాన్లు అని చెప్పుడా అవసరమా?
ఆ, అంటే ఇప్పుడు కామన్ మ్యాన్ తీసుకొని ఏ కంటెంట్ లేకపోయినా కూడా అట్టే నడిపించమంటారు షో? నువ్వు చూస్తావా అప్పుడు ఇంట్రెస్ట్గా లేకపోతే?
కంటెంట్ ఎందుకు లేకుంటుంది?
ఆ,
కబ బడ్డీకి ఆడే కబడ్డీ కబడ్డీ ఆడతాము, అందుట్లో ఆడేటోనే తీసుకుంటామా?
ఆ, ఆ,
ప్రతి ఒక్కరిని తీసుకుంటేనే నేర్చుకుంటారు.
ఆ.
అందుట్లో మొత్తం నేర్చుకునే పోతారు. అంటే బయట మొత్తం ట్రైనింగ్ ఇస్తారు, ఇట్లా చేయరు, ఇట్లా పట్టుకోరు, ఇట్లా జవడమాడరు, ఇట్లా కొట్టుకోరు అని.
ఇప్పుడు ఇంత కొన్ని వేల మంది వచ్చారు కదా, ఛాన్స్ ఏమో ఐదు మందికే అంటున్నారు. మీరు ఎలా దీన్ని ఎలా చూస్తున్నారు? అంటే కొన్ని వేల మంది, లక్షల మంది వచ్చారు, ఛాన్స్ ఇస్తారని చెప్పేసి.
ఒక్కటి చెప్తున్నా, కామన్ మ్యాన్ లేదు ఏం లేదు, అందరు కలిసి ఈ బిగ్ బాస్ని ఎట్లన్నా చూడాలని చెప్పేసి మందిని ఎరేసి అందరిని లాగిర్రు.
ఆ.
లాగితేనంటే అందుట్లో ఎవరైతే దీర్ఘాపాలు కొడతారో వాళ్ళని పెట్టుకుంటారు అంతే. ఇంకోటి చెప్తున్నా, కామన్ మ్యాన్స్ అంటే ఏమి లేని వాళ్ళు. అందుట్లో కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు లాగా నాకు కనబడిర్రు, వాళ్ళని పెట్టుకోకుంటే మాత్రం అసలు బిగ్ బాస్ చూడను.